వాళ్ళకు డబ్బులు పే చేశారు క్యాపిటల్ కాస్ట్ కింద. అది ఆపరేషన్ ప్రాక్టికల్ నిల్. తొమ్మిది కరెంటు వాడుకోకుండా ఊరికే వచ్చే కరెంటుని తొమ్మిది వేల కోట్ల రూపాయలు పోర్టు వల్ల వాళ్ళకు పే చేసే పరిస్థితికి వచ్చారు. అది విధ్వంస పాలన అంటే మనుషులు ఏ విధంగా కక్షగా పోతారనే దానికి ట్యాక్స్ పేయర్స్ మనీ ఏ విధంగా బలైపోతుందో ఒక ఉదాహరణ మాత్రం. ఇలాంటివి చాలా వరకు జరిగాయి. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాం, మళ్ళీ దీన్ని ఘాట్లో పెడతాం, ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయం, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ వ్యవస్థని సమర్థవంతంగా నిలబెడతామని చెప్పాం, నిలబెట్టాం. నేను కరెంటు ఛార్జీలు రెండో సంవత్సరం పెంచాను, నెక్స్ట్ ఇయర్ కూడా సమర్థత పెంచుకుంటాం, దాని మీద కూడా ముందుకు పోతున్నాం. ఆ తర్వాత మీరు చూస్తే సమర్థవంతమైన సాగునీటి నిర్వహణతో కరువు లేకుండా చేస్తామని చెప్పాం. ఈరోజు మీరు ఖరీఫ్ అయింది, రబీ స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై టీఎంసీ ఆఫ్ వాటర్ రిజర్వాయర్లో ఉంది. మీరు అవేర్లో చూసుకో తొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో ఉంటుంది. ఇంకొక పక్క గ్రౌండ్ వాటర్ ఎక్కువ శ్రద్ధ పెట్టాం. ఇది ఏడు పాయింట్ మూడు ఐదు మీటర్ల ఆవరేజ్లో ఉంటే గ్రౌండ్ వాటర్ ఇప్పుడు ఆరు పాయింట్ సున్నా ఎనిమిది తగ్గించాం, అంటే గ్రౌండ్ వాటర్ పెంచాం. రాయలసీమలో ఎనిమిది పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ మూడు ఒకటి తీసుకొచ్చాం. ఇతర జిల్లాల్లో ఏడు పాయింట్ సున్నా ఒకటి నుంచి ఐదు పాయింట్ తొమ్మిది ఏడు తీసుకొచ్చాం. నేను ఈరోజే కాదు, ముప్పై ఏళ్ళుగా ప్రయత్నం చేస్తున్నా. సాగునీటి పంట కుంటలు తవ్వడం, చెక్ డ్యాములు కట్టడం, కంటూర్ ట్రెంచెస్ తవ్వడం, ఫారెస్ట్ ఏరియా మొత్తం వాటర్ కన్జర్వేషన్ మెథడ్స్ వేయడం, ఇవన్నీ చేశాం. దాని ఫలితాలు ఈరోజు ఆరు మీటర్లకు వచ్చింది. నెక్స్ట్ ఇయర్కి మూడు మీటర్లకు తేవాలని రెండేళ్లలో దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం. రిజర్వాయర్స్ కట్టడమే కాకుండా భూమిని జలాశయంగా చేసుకుని భూగర్భ జలాలు పెంచాలని దానికి ముందుకు పోతున్నాం, అవి కూడా చేస్తున్నాం. అన్ని మైన్ ఇరిగేషన్ నీళ్లు నింపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొక పక్క ఏపీ బ్రాండ్ పూర్తిగా దెబ్బతినింది. ఇండస్ట్రీస్ పారిపోయినాయి. ఇండస్ట్రీస్ రావద్దని చెప్పే పరిస్థితికి వచ్చారు. మేము రాము, ఎవరు పోవద్దనే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ బ్రాండ్ని రివైవ్ చేశాం. మొన్నే పదమూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి.
పదహారు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎస్ఐపిబి ఇప్పటికే ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల మందికి ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆమోదం చెప్పాం. దీనివల్ల ఏడు లక్షల అరవై రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఇంకో పక్క విద్యా వ్యవస్థ ఇంగ్లీష్ మీడియం అని పేరు పెట్టి పిల్లల జీవితాలతో ఆడుకుని డ్రాప్అవుట్స్ వచ్చే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మెగా పేటీఎం ఈ కార్యక్రమాలు పెట్టి నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. ఒకప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ఫైవ్లో ఉండే విద్యా వ్యవస్థను నాశనం చేస్తే మళ్ళీ దాన్ని రివైవ్ చేసి టాప్ త్రీలో కానీ నెంబర్ వన్ కానీ ఒక ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ని ఒక మోడల్గా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. పల్లె పండుగ ఇలాంటి కార్యక్రమాలు పెట్టి రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి శ్రద్ధ పెట్టాం. వీళ్ళు మొత్తం పెట్టినటువంటి మామూలు కాదు. ఈరోజు మీరు చూస్తే అనేక విధాలుగా బిల్స్ అన్ని పెండింగ్ పెట్టారు, అవన్నీ ఉన్నాయి ఎడ్యుకేషన్ వ్యవస్థలో. పల్లె పండుగలు అయితే విలేజెస్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం. ఇంకొక పక్కన ఐదేళ్ళు ఒక్క రోడ్డు కానీ ఒక చెరువు కానీ ఏది కట్టలేదు, నిర్వీర్యం అయిపోయింది వ్యవస్థ. అవన్నీ రివైవ్ చేసి స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయాలంటే మళ్ళీ మనకు నేను ఒక మాటలో చెప్పాలంటే ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త వారసత్వంగా ఇచ్చి వెళ్ళారు. దాన్ని మైనింగ్ చేయడానికే పెద్ద సమస్యగా తయారైంది. జనవరి ఫస్ట్కి డేట్ పెట్టాను. ఎక్కడ కూడా చెత్త లేకుండా చేసే బాధ్యత అక్కడి నుంచి next level collection hundred percent చేయడం, అక్కడి నుంచి స్లోగా నెట్ జీరో కాన్సెప్ట్ కింద ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. సర్క్యులర్ ఎకానమీ ఇవన్నీ.